హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, మనం చాలా మంత్రయోగంలో తంత్రయోగంలో చెప్పుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఒక శక్తివంతమైన తాంత్రిక ప్రయోగంతో సరిసమానమైన ఒక మంత్రమును మీకు అందిస్తున్నాను. ఇది గణపతి యొక్క మంత్రము. ఈ మంత్రమునకు శ్రీ లక్ష్మీ గణేశ మంత్రం. ఈ మంత్రము జపం చేయడం వలన ధనాభివృద్ధి, ఐశ్వర్య వృద్ధి, సంతాన వృద్ధి, కుటుంబంలో సర్వత్రా విజయము కాగా సర్వజన వశీకరణం, వ్యాపారము చేయవారికి అతి ఆవశ్యకమైన మంత్రం. వ్యాపారంలో గాని లేక ఇతరత్ర విషయాలలో లేక రాజకీయంలో కానీ మీరు మంచి ప్రాధాన్యత, మంచి స్థాయిని కోరుకునే వాళ్ళు ఈ మంత్రమును జపించడం వలన అతి శీఘ్రగతిన మంచి ఫలితములు పొందగలరు. ప్రత్యక్షంగా మీకు లక్ష్మీ గణపతి యొక్క మంత్రము విధానము చెప్పేస్తున్నాను. మీరు దేనికోసం పెద్దగా ఆర్భాటము చేయకుండా, లేనిపోని సందేహములకు గురి కాకుండా కేవలం చందనము రంగు లేక తెలుపు రంగు వస్త్రములు ధరిస్తారు. రుద్రాక్ష, స్ఫటిక, తెల్ల చందనము మాలను ధరిస్తారు. తూర్పు వైపు లేక ఉత్తర వైపు ముఖంగా కూర్చుంటారు. ముందుగా కులదైవమునకు వేరుగా పూజను పూర్తి చేసిన తర్వాత గణపతిని సాధారణ పూజ అనగా నిత్య షోడశోపచార పూజ పూర్తి చేసిన తర్వాత అక్కడకు ఆ గృహదేవత యొక్క ఇష్టదేవత యొక్క పూజ పూర్తి చేసి తర్వాత గణపతి ఆరాధన ప్రారంభించాలి. ముందుగా స్థాపించిన గణపతిని ఉద్వాసన చెప్పి మన ముందుకు ఆ గణపతిని తెచ్చుకొని మరలా ధ్యానావాహనాది షోడశోపచార పూజలు చేసి ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. బిల్వ వృక్షము కింద కూర్చొని ఈ మంత్రము గాని లక్ష జపం చేయగలిగితే రాజు అవుతారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అటువంటి శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రము నాలుగు లక్షలు ఎవరైతే చేయగలరు, పురస్కరణ విధానంతో పూర్తి చేయగలరు అంటే వాళ్ళు జీవితంలో మరే మంత్రములు చేయవలసిన అవసరం ఉండదు. సకల ప్రయోజనములకు సకల ప్రయోగములకు కూడా ఈ మంత్రము మిమ్మలను వినియోగపడుతుంది, మిమ్మల్ని రక్షిస్తూ కాపాడుతూ ఉంది. అతి శక్తివంతమైన అతి నిగూఢమైన మంత్రము శ్రీ లక్ష్మీ గణపతి మంత్రము. ఈ మంత్రము ఆగమ శాస్త్ర విధిలో చేయబడిన మంత్రము కాబట్టి సర్వ కార్యములకు సిద్ధింపజేయగల శక్తి ఈ మంత్రమునకు ఉన్నది. కాబట్టి ఇంట్లోన జపం చేయాలనుకునే వాళ్ళు నాలుగు లక్షలు పూర్తి చేస్తే చాలా మంచిది. లేదా బిల్వ వృక్షము కింద కూర్చొని లక్ష జపం చేస్తే ఇంకా మంచిది. ఇంతవరకు మేము చేయలేం, ఇప్పటికి మేము ప్రయోజనం పొంది వ్యాపారంలోను జీవితంలోను అభివృద్ధి సాధించి ఎనలేని సుఖములు పొంది భౌతికమైన ప్రగతి కోరుకున్న వాళ్ళు కనీసం యాభై ఆరు వేలు లేక ఇరవై ఎనిమిది వేలు లేక పదహారు వేలు ఇంకా లేకపోతే పద్నాలుగు వేలు అయినా సరే జపం చేయండి. ఈ మంత్రము ఇంతకు ముందు మీకు చెప్పబడి ఉన్నది, గాని ఈసారి ధ్యాన శ్లోకము అంగన్యాస కరన్యాసములతో సహా అందించేందుకు ఈ ప్రసంగం మీకు చాలా తోడ్పడుతూ ఉంది. పూర్తిగా జపం పూర్తి చేసిన తర్వాత జప సమర్పణం చేయాలి. పంచాంగ విధులు తప్పక పూర్తి చేయవలసి ఉంటుంది. అనగా లక్ష జపం చేసే వాళ్ళు పదివేలు హోమం, వెయ్యి తర్పణం, వంద మార్జనం, పది మంది బ్రాహ్మణులకు సద్బ్రాహ్మణులకు సదాచారం చేసిన ఎవరైనా సరే బ్రాహ్మణులే. గాని దానం అందుకోవడానికి ముఖ్య అర్హత గాయత్రి మంత్ర జపం. బ్రాహ్మణులు నిత్యము గాయత్రి మంత్ర జపం చేస్తూ ఉంటారు కాబట్టి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలని చెబుతున్నాం. గాయత్రి ఉపాసన చేయని వాళ్ళు, గాయత్రి జపం చేయని వాళ్ళు ఇటువంటి దాన ధర్మములకు, ఇటువంటి పంచాంగ విధులలో ప్రీతాన్న భోజనము కూడా అర్హులు కారు. కాబట్టి దాన్ని మీరు కొంచెం పరిశీలించుకొని పది మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తరువాత ఇదే మంత్రమును కనీసం ఇరవై ఎనిమిది సార్లైనా జపించుకుంటూ ఉంటే ఆ జీవనం గణపతి మిమ్మలను తోడుగా ఉంటూ మీకు రాబో విఘ్నములను తొలగించుటే కాక సర్వ సిద్ధులను ప్రసాదించి సిద్ధి వినాయకుడుగాను సకల ఐశ్వర్యమును ప్రసాదించి లక్ష్మీ గణపతిగాను మీతోనే ఉంటాడు. అయితే ఇప్పుడు ధ్యానము. దంతాభయ చక్రధరౌ దదానాం కరాగ్రగా స్వర్ణఘంటాం త్రినేత్రం ధృతజ్ఞాయ లింగి తమాబ్ది పుత్రయా లక్ష్మీ గణేశం కనకాభిమీడే చతుర్లక్షం జపే మంత్రం సమిద్భిర్బిల్వ శాఖినః. ధ్యాన శ్లోకం యొక్క భావము: కుడి చేతి అందు దంతము శంఖము, ఎడమ చేతి అందు అభయముద్ర చక్రము, తొండము చివర బంగారు పాత్రను, చేతి అందు కమలమును ధరించి లక్ష్మిని కౌగిలించుకొని మూడు కండ్లతో బంగారం వలె ప్రకాశించుచున్న లక్ష్మీ గణేశునకు స్మరించుచున్నాను. ఈ శ్లోకం యొక్క భావం. లేక కౌగిలించుకున్నాను అనగా ఆలింగనం చేసుకున్నాను అనే కంటే హత్తుకొని ఉన్నాను అనగా లక్ష్మిని దేహమందు అవగతం చేసుకుని ఉన్న వినాయకుడుగా మనం భావించుకోవచ్చు. ఎందుకనగా వినాయకుని యొక్క కుటుంబము మన కుటుంబం వల్లే ఒక పాప ఇద్దరు బాబులు, శివునికి కూడా ఒక పాప ఇద్దరు బాబులు. శివునికి గణపతి, కుమారస్వామి, మానసాదేవి. అలాగనే వినాయకునకు భార్యలు సిద్ధి బుద్ధి, కొడుకులు లాభాక్షేమ, కూతురు సంతోషిమాత. సంతోషిమాత అయోని జనిత, ఆమె గణపతి యొక్క ధ్యానము నుండి ఉద్భవించిన మహాదేవత. ఇది వినాయకుని యొక్క కుటుంబం. కానీ ఇక్కడ లక్ష్మీదేవిగా అభివర్ణిస్తూ గణపతిని విద్యాది దేవతగా పూజించేటప్పుడు సరస్వతి పక్కన, గణపతిని ఐశ్వర్యాది దేవతగా పూజించేటప్పుడు లక్ష్మి పక్కన పూజించడం మన హైందవ సనాతన ధర్మం యొక్క పరిపాటిగానే వస్తుంది. ఇక వినియోగము. ఓం అస్య శ్రీ లక్ష్మీ వినాయక మంత్రస్య అంతర్యామి ఋషి గాయత్రి ఛందః శ్రీ లక్ష్మీ వినాయకో దేవత శ్రీం బీజం స్వాహ శక్తి మమ సర్వాభిష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇది వినియోగం. ఇక ఋష్యాదిన్యాసము, ఋష్యాదిన్యాసము కూడా చేసుకుంటామన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఓం అంతర్యామి ఋషే నమః శిరసి, ఓం గాయత్రి ఛందసే నమః ముఖే, ఓం శ్రీ లక్ష్మీ వినాయక దేవతాయ నమః హృది, ఓం శ్రీం బీజాయ నమః గుహ్యే, ఓం స్వాహ శక్తియే నమః పాదయో. ఇక అంగన్యాస కరన్యాసములు. ఓం గం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం శ్రీం గిం తర్జనిభ్యాం స్వాహ శిరసి స్వాహ. ఓం గుం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం శ్రీం గైం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం గౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రాయ వౌసట్. ఓం శ్రీం గహ కరతల కరపుష్టాభ్యాం అస్త్రాయ ఫట్. ఇలా అంగన్యాస కరన్యాసములు చెప్పిన తర్వాత మూల మంత్రము. మూల మంత్రము ఇరవై ఎనిమిది అక్షరములచే చేయబడి ఉన్నది. ఈ మంత్రం యందు శ్రీం అనగా శ్రీం బీజమునకు అధిష్టాత్రి దేవత కమలాత్మిక, కమలాత్మిక ఐశ్వర్య దేవత. కాగా శ్రీం బీజము లక్ష్మి యొక్క బీజము, ఐశ్వర్య బీజము. అష్టైశ్వర్యములకు ఈ బీజము ముఖ్య కారణం. గం గణపతి యొక్క బీజము. ఇప్పుడు మంత్రము ఓం శ్రీం గం సౌమ్యాయ గణపతే వరవరదాయ సర్వజనం మే వసమానాయ స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీం గం సౌమ్యాయ గణపతే వరవరదాయ సర్వజనం మే వసమానాయ స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీం గం సౌమ్యాయ గణపతయే వరవరదాయ సర్వజనం మే వసమానాయ స్వాహ. మంత్రమును క్షుణ్ణంగా నేర్చుకోండి, స్క్రీన్ షాట్ గాని తీసుకోండి, లేక కాగితం పెన్ను తీసుకుని జాగ్రత్తగా రాసుకొని ఈ మంత్రమును ముందు క్షుణ్ణంగా నేర్చిన తర్వాత మంత్ర జపం చేసిన యెడల మీరు అనుకున్న ఫలితములు తప్పక పొందగలరు. ఏ విద్యకైనా ముఖ్యముగా పూజించవలసినది గణపతిని. అదే గణపతితో అన్ని యోగములు సిద్ధింపజేసుకోవచ్చు. ఎందుకనగా మనం ఇంతకు ముందే చెప్పి ఉన్నాము, నిర్వాణ షట్కముతో నిగమ ఆచారముతో మోక్షమును పొందవచ్చు. గణపతిని గం బీజాక్షరముతో ఆగమ ఆచారముతో భౌతిక ప్రగతిని పొందవచ్చు. అనగా గృహస్థ ధర్మమును అనుసరిస్తున్న అన్ని భోగములను అందుకోవచ్చు. అదే ఉచ్చిష్ట గణపతిని రూపంలో కొలిచి తంత్ర విద్యలు కూడా చేసుకోవచ్చు. అటువంటి మహాగణపతి యొక్క మంత్రము చేసి ఎటువంటి ఫలితములైనా పొందవచ్చు. ఈ మంత్రము జనులను వశం చేస్తుంది, నిన్ను అన్నిటా విజయ పరంపరలందు నడిపిస్తుంది. కాగా సర్వ ఐశ్వర్యములు ఇచ్చుటే కాక సర్వ విఘ్నములను తొలగించి నిన్ను విజయ పథకం వైపు నడిపించే శక్తివంతమైన మంత్రము ఈ లక్ష్మీ వినాయక మంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములు పొంది గణపతి యొక్క ఆశీర్వాదం పొంది మీ జీవితం ఏనుగెలాగైతే మందగమన అనగా మందగమన అంటే బద్ధకము అని అర్థము కాదు, ఖాతరు లేకుండా నడవడం, చాంచల్యము లేకుండా సాఫీగా, భయములు భ్రాంతులు లేకుండా చాలా బద్ధముగా ఉండడం, అనగా దేనికి చలించకుండా అనుకున్న గమ్యమునకు అనుకున్న సమయం చేరుటే కాక ఒక సుస్థిరమైన స్థాయికి చిహ్నము ఏనుగు యొక్క నడక. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని గణపతి యొక్క ప్రార్థనలు పూజలు చేసి మీ జీవితం శోభాయమానం చేసుకోవాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.